హాయ్ అండి, మా ఎడ్డు చూసారా? పుల్లుకు మేసేసింది. గంగాధర తీసుకొస్తున్నావు ఎందుకు దాన్ని? ఆహా, అయిపోయిందా? మేసేసిందా? దీనికైతే శుభ్రం ఫుల్ కడుపు నిండిపోయినట్టుంది. మా బ్రౌనీ కూడా మనతో పాటు ఇవాళ పొద్దు గుహులు అలాగే ఉండిపోయింది పొద్దు నుంచి. ఆ చివరి దానికి ఇంక మేత సరిపోలేదు అనుకోండి గంగాధరరావు, దానికి ఇంకా సరిపోలే, మేస్తా ఉంది. దీనికైతే ఫుల్ కడుపు నిండిపోయింది. నిన్నేం అంటలేదు కదా, తీసుకురా. గంటలు ఉన్నాయి అనుకుంటకా. దగ్గరికి వస్తానండి నేను. గేదెలు పామాయిల్ తోటలోకి వెళ్ళిపోయినాయి గంగాధరరావు, ఒకసారి వెళ్తావా? ఇటు తోలుకొచ్చేసి నిదానంగా వెళ్ళి పడిపోతావే మళ్ళీ, పొడుచుకుంటే ఏమో. ఇటు తోలుకొచ్చే మా యాటిని. అంగో రాజావాలి కూడా వచ్చేసింది చూడు.
అది పల్లా గడ్డమొగతో పొడిచి పొడిచి ఆనే కొడుతుంది. ఏ దాంట్లో ఎక్కువ.
బాబాయ్, మా వాడు ఇంటికి వెళ్ళిపోయాడు, ఏమన్నారు మా వాడిని? మా అబ్బాయిని ఏమన్నారు? ఇంటికి వచ్చేసాడు. బాబురత తిట్టాడని చెప్తున్నాడుగా. రాజాబాబు ఏదో అని ఉంటాడు. నాతో పాటు ఇవాళ మా కుక్క కూడా నాతో పాటు ఉండిపోయింది చేలో. ఇది పొమ్మన్నా పోయేలాగా లేదు ఇంటికి. రాజాబాబు వెళ్ళి నీ మొత్తం చూడు. తొట్లో నీళ్ళు పట్టారా? పైపు ఎందుకు అటు నిలబెట్టారు? ఎవరది? మావాడేనా? గొర్రెపోతులు ఎవరు రాజు? గొర్రెపోతులు ఎవరి? మా బ్రౌనీ వస్తుంది, నేను కరుతుందేమో చూడు.
ఇప్పుడే వెళ్ళాడు బాబా ఇంటికి చింటూ. టైం అయిపోయింది, ఇక తోలుకెళ్ళిపోదాం. ఎద్దుకి ఆకలి సరిపోయిందా హోండా, చక్క పడుకుంది, ఇప్పుడే లేచింది. ఇంకా ఇటు వచ్చేస్తున్నావా? ఆ రోడ్డుకి వస్తున్నావు నువ్వు? ఆ రోడ్డుకి వస్తున్నావు, ఇటు వస్తున్నావా? వచ్చేటప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు, ఇంటికి తోలుకొచ్చేటప్పుడు ఎటు వస్తున్నావే?
నేను వచ్చేటప్పుడా?
ఆ.
నేను వచ్చేటప్పుడు
ఆహా.
అంటే నా రావడం చేయాలి మంది పోయి
ఆ.
కెమెరా గట్టు మీద కెమెరా చేలో ఉన్నాయి.
ఒక మడి మొత్తం రాజాబాబే మేపుకున్నాడు మా మడ్డి గడ్డి అంతా. ఆవు నమ్మేశారేంటి రాజా వాళ్ళది? ఆవు నమ్మేశారా?
ఏడా కెమెరా
గంగాధర రావట్లేదండి. గంగాధర రా రా రా. బ్రౌనీ ఇంటికి వెళ్ళవా నువ్వు ఇవాళ? నాతో పాటు ఉండిపో అయితే. నీకెందుకు ఈ కర్మ, ఇంటికి వెళ్ళి పడుకోవచ్చు కదా చక్కగా, నాతో పాటు ఎండలో ఎందుకు? ఇవాళ మబ్బులు మబ్బులుగానే ఉంది బాబాయ్, ఎండలేదు. రోజు ఎండలో చచ్చిపోతున్నాం. దా వచ్చేసేయ్ గంగాధరం, సరిపోతుంది ఇటు వచ్చేసేయ్. అయ్యే వత్త ఇటు.